Sir, ఒక ఇల్లు కట్టాలి అంటే మనకి ఖచ్చితంగా పిల్లర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో మనకి ఇల్లు స్ట్రాంగ్గా ఉండాలి అంటే ఫస్ట్ స్టార్టింగ్ మనం ఇల్లు స్టార్ట్ చేసేటప్పుడు కానీ మన ఇంటికి వచ్చేసి ఎన్ని పిల్లర్స్ ఉండాలి అంటారు?
ఎస్, జనరల్గా మీ కాన్సెప్ట్ 2, 4, 6, 8, 10.
I think అంటే మన తీసుకునే ఇంటిని బట్టి ఉంటుంది. సో ఇన్ని పిల్లర్స్ అని చెప్పేసి అని.
కరెక్ట్, 100%,
సో అట్లా. సో మన ఏ ఏ సైజులో అయితే మనకి ఇల్లు కావాలనుకుంటున్నామో, సింగిల్గా కావాలనుకుంటున్నామో, లేదంటే డబుల్ కావాలనుకుంటున్నామో అనే దాన్ని బేస్ చేసుకుని మనం చూసుకుంటాం. సో అసలుకైతే ఎన్ని పిల్లర్స్ ఉండాలంటారు?
100%. ఎన్నైనా ఉండొచ్చు,
అంటే చాలా మంది చెప్తారు కదా సార్.
10 ఉండొచ్చు, 12 ఉండొచ్చు, 14 ఉండొచ్చు, 20 ఉండొచ్చు, 11 ఉండొచ్చు, 9 ఉండొచ్చు, 7 ఉండొచ్చు. కండిషన్స్
ఇందులో అంటే పిల్లర్స్ వేయడంలో కూడా కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఆ కండిషన్స్ ఏంటి సార్?
కండిషన్స్ ఏంటంటే, మనము ఒక ఇంటి నిర్మాణం ఇది అనుకుందాం. మెయిన్ డోర్ సెంటర్లో పెట్టాం, దీని ఆపోజిట్లో పిల్లర్ ఉండొచ్చా?
అవును.
సైడ్స్కి ఉన్నాయి. మెయిన్ డోర్ ఆపోజిట్లో ఉండొచ్చా?
ఆపోజిట్లో
ఉండకూడదు. సో ఒక బాక్స్ లాగా నేను 10 by 10 కడితే 4 పిల్లర్స్ చాలు నాకు. 1 2 3 4. నేను సెంటర్లో ఒకటి పెడతాను. అంటే ఒక మానవ దేహానికి మనం ఎలాగైతే ఒక ఎనర్జీ అనుకుంటున్నామో, ఈ నాభి స్థానంలో పెడితే ఏమవుతుంది? మన యొక్క 72,000 నరాలు ఎక్కడ కనెక్ట్ అయిపోయినాయి? నాభి స్థానానికి.
నాభి స్థానంలో,
అలాగే ఇంటికి సంబంధించిన బ్రహ్మస్థాన నాభి పాయింట్ ఎక్కడ ఉంది? Centre of the point.
centre point.
ఈ సెంటర్ పాయింట్ లో పిల్లర్ పెడితే ఏమవుతుంది? ఇల్లు ఫెయిల్ అయిపోతుంది, ఇల్లు ఫెయిల్ అయిపోతుంది.
ఓకే.
కానీ నాభి స్థానంలో పెట్టొద్దంట.
సో నాభి స్థానంలో కాకుండా రిమైనింగ్ ఎక్కడన్నా పెట్టుకోవచ్చు అంటే?
అయితే పెట్టుకోవచ్చు, దానికి కండిషన్స్ ఉంటాయి.
ఓకే.
దీనికి టోటల్ 10 10 సూత్రాలు రన్ అవుతాయి. అంటే ఎక్కడైతే ఈ 2 డయాగ్నల్స్ రజ్జులు నాడులు అంటారు, ఇది నేనేం చేస్తానంటే కొన్ని ఎపిసోడ్స్ లాగా చేసి మీ ప్రేక్షకులకు అందిస్తాను.
ఓకే సార్, తప్పకుండా తప్పకుండా.
బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేసి మళ్ళీ నేను ఇస్తాను, అది వాళ్ళకి అర్థమవుతుంది. అయితే ఈ నాడులు రజ్జులు అంటే ఏంటంటే, ఇంటి లోపల కొన్ని గ్రిడ్ లైన్స్ రన్ అవుతుంటాయి. ఆ గ్రిడ్ లైన్స్ ఎక్కడైతే రెండు టచ్ అవుతాయో ఆ పాయింట్ దగ్గర పిల్లర్స్ పెట్టాలి.
సో ఈ రెండు. ఓకే.
సో పిల్లర్ ఎక్కడ పడితే అక్కడ పెట్టడానికి లేదు. మీకు సింపుల్గా చెప్తాను, ఏదైనా టెంపుల్ వెళ్ళండి, అసలు పిల్లర్ ఎంత అలైన్మెంట్లో ఉంటుంది,
ఓకే. చాలా అలైన్మెంట్లో ఉంటుంది.
అట్లాంటి అలైన్మెంట్ మేము చేస్తాం, సేమ్ అలైన్మెంట్ చేస్తాం.
ఓకే.
మీకు రియల్ టైంలో ఏం చేయొచ్చు అంటే, ఏదన్నా ఒక కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ కానీ దాని యొక్క ప్లాన్ కానీ మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వగలిగితే మీకు అర్థమవుతుంది, మీ ప్రేక్షకులందరికీ క్లారిటీ వచ్చేస్తుంది.
ఓకే.
ఒక టెంపుల్ ఎందుకు అలా చేస్తున్నారు, ఎందుకు ఆ 4 పిల్లర్లు తీసుకుంటారు, 8 4 తీసుకుంటారు వాళ్ళు, 6 తీసుకోరు, 4 8 16 32 పిల్లర్లు తీసుకుంటారు.
ఓకే. అవును అవును, చాలా టెంపుల్స్ అలానే ఉంటాయి.
మీరు అబ్జర్వ్ చేయండి కావాలంటే ఎక్కడ పోయినా. దాని కండిషన్స్ ఏంటంటే 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16. సో 16 పిల్లర్ల ఇల్లు అంటారు. ఏకశితి వాస్తు పురుష మండలిలో 16 పిల్లర్లతోనే ఇంటి నిర్మాణం చేస్తారు.
ఓకే.
430 into 30, 40 into 40లో చేస్తారు.
ఓకే.
సో ఇక్కడ ఈ పిల్లర్లకు సంబంధించిన కండిషన్ ఏంటంటే కరెక్ట్ అలైన్మెంట్స్లో ఉంటాయి. ఎక్కడ ఒకదానికొకటి పోటులాగా కానీ ఏదైనా అడ్డంకులు కానీ ఉండవు.
సో అటు ఇటు కాకుండా సో Correct alignment.
కరెక్ట్గా ఉంటాయి.
ఓకే.
కానీ అట్లా కట్టే వాళ్ళు ఎవరున్నారు?
చాలా రేర్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇల్లు కట్టుకున్న నా దగ్గరకు వచ్చారనుకోండి, సార్ నాకు బెడ్రూమ్ పెద్దది కావాలి, మీ స్థలానికి ఇంతే వస్తాయంటే సార్ నాకు అట్లయితే వద్దు, నేను ఇంకో ఇంజనీర్ దగ్గర పోతాను.
<chuckles> అవును.
మీకు అనుకూలంగానే వెళ్తారు మీరు, శాస్త్రానికి అనుకూలం మీకేం అవసరం? నేను ఇల్లు తీసుకున్నది ఓ 20 సంవత్సరాలు కష్టపడి ఇప్పుడు ఒకటి ఏదో స్థలం తీసుకుంటే
సో నాకు నచ్చినట్టు నేను కట్టుకోవడానికి తప్పించి, సో మీరు చెప్పినట్టు నేను కడితే నాకెక్కడ హ్యాపీనెస్ ఉంటుంది అనుకుంటా. <chuckles> అవును.
అట్లనే ఉంటుంది. అయితే టెంపుల్ ఎందుకు ఆ పీస్ఫుల్ ఇస్తుంది అంటే కరెక్ట్ అలైన్మెంట్స్ ప్రకారం కడతాం.
ఓకే.
దేవాలయానికి వాస్తు ఎలా ఉంటుంది? దేవాలయంలోని విగ్రహం ఉంటుందా? విగ్రహానికి వాస్తు ఉంటుంది. అంటే విగ్రహం యొక్క పొడవుకి క్యాలిక్యులేషన్స్ ఉంటాయి.
మనం వేసే ఓకే. దాని హైట్‌కి ఓకే.
ఎస్, మళ్ళీ లోపల కొలతకు ఉంటుంది.
ఓకే. దానికి స్పేస్‌కి ఎలా ఉండాలి?
ఎస్, టోటల్ దాన్ని ఎట్లా బ్రాడ్కాస్ట్ చేయాలి, ఎట్లా స్ప్రెడ్ చేయాలి, ఇవన్నీ సిస్టమ్స్ నేర్చుకున్నాను.
ఏంటి అని చెప్పేసి ఉంటాయి.
ఎందుకంటే నేను టెంపుల్ ఆర్కిటెక్ట్ నేర్చుకున్నాను, బిల్డింగ్ ఆర్కిటెక్చర్ నేర్చుకున్నాను.
ఓకే. ఓకే.
అయితే టెంపుల్ నేను ముట్టుకోను. ఇంటి లోపల ఎన్నో దోషాలతో చేయొస్తాం, కానీ టెంపుల్లో చేస్తే దాని దోషం మొత్తం మాకు, మా పిల్లలకు అందరికీ పడుతుంది.
అంటే సార్ మీరు చెప్పారు ఇప్పుడు. అంటే మనం దేవాలయంలో చూసుకున్నట్లయితే టెంపుల్లో వచ్చేసి విగ్రహాన్ని పెట్టేటప్పుడు కూడా దాని అలైన్‌మెంట్ హైట్ ఎంత ఉండాలి? ఎంత తక్కువలో ఉండాలి? ఎంత హైట్‌లో ఉండాలి అనే దాని గురించి కూడా యాహ్!
అది స్థపతులు నిర్ణయం చేస్తారు 100%.
సో ఖచ్చితంగా ఉంటుంది కదా! సో మనకి ఇంట్లో చూసుకున్నట్లు ఆ!
అట్లా కాదు, నక్షత్రాల ప్రకారం ఉంటుంది.
ఓకే.
స్వామివారి నక్షత్రం ఏంటి, ఆ ఊరి నక్షత్రం ఏంటి, కర్త నక్షత్రం ఏంటి, ఈ ముగ్గురి నక్షత్రాలకు మ్యాచ్ చేస్తూ ఏ కొలత వస్తుందో అదే కొలత పెడతారు. మన ఇష్టం కదా.
ఓకే. సో ఆ నక్షత్రాన్ని బట్టి, ఆ కొలతల్ని బట్టి అలైన్‌మెంట్ తీసుకుంటారు.
ఎస్ ఎస్, ఆ కొలత తీసుకొని పెట్టేస్తారు.